హాయ్ అండి అందరికీ, welcome back to Sabitha Srinivas YouTube channel. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో ఏందనుకుంటున్నారా? ఏం లేదు, ఇంకా ఒక గంట అయితే కొత్త సంవత్సరం అయితే వచ్చేస్తుంది కదా. న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అయిపోతున్నాయి కదా. మా ఇంట్లో కూడా స్టార్ట్ అయిపోయినాయండి. నేను ఏమేమి వండినో మీకు చూపిద్దాం అన్నట్టయితే ఈ వీడియో అయితే నేను తీస్తున్నా అండి. మీరు కూడా ఏం చేసుకున్నారో, మీరు న్యూ ఇయర్ సెలబ్రేషన్ ఎట్లా చేసుకున్నారో, ఏం వండుకున్నారో, ఎక్కడికి వెళ్ళి సెలబ్రేషన్ చేసుకున్నారో కూడా నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇప్పుడు నేను ఏమేమి వండినో మీకు చూపిస్తా చూడండి. చూడండి ఫ్రెండ్స్, బగారా రైస్ అన్నమాట. బగారా చూడండి ఫ్రెండ్స్, బగారా రైస్ చూడండి పొడి పొడిగా ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వచ్చింది రైస్ అయితే. Bagara rice, chicken liver fry, fry కూడా బాగా వచ్చిందండి, బాగా కుదిరింది, చాలా బాగా వచ్చింది. మీరు ఎవరైనా నేర్చుకోవాలనుకుంటే మాత్రం నాకు కామెంట్ చేయండి, ఎలా చేశానో నేను ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేస్తా. చూడండి లివర్ ఫ్రై కూడా ఎంత బాగుందో చూడండి. Liver fry, chicken liver fry మీకు కూడా తినండి. Happy new year. ఇది వచ్చేసి చికెన్ కర్రీ. చికెన్ కర్రీ కూడా చేసిన అండి. చికెన్ కర్రీ కూడా చాలా బాగా కుదిరింది చూడండి. మేమైతే ఇట్లా సెలబ్రేషన్ చేసుకుంటున్నాము. 12 కాగానే అయితే కేక్ కటింగ్ కూడా నేను వీడియో అప్లోడ్ చేస్తా. మీరు కూడా ఎట్లా చేసుకున్నారో నాకు కామెంట్ చేయండి. నా వంటలు నచ్చినట్టయితే ప్లీజ్ నాకు కామెంట్ చేయండి. ఎట్లా చేసిన ఫుల్ వీడియో అయితే మీకు చేసి చూపిస్తా ఎలా చేశానో, ఓకేనా అండి. స్వీట్ అయితే ఏం చేయలేదు, నైట్ టైం స్వీట్ ఎవరు తినరు. స్వీట్లు అయితే ఏం చేయలేదండి. మార్నింగ్ అయితే స్వీట్ చేస్తా. దేవునికి అయితే మనం దీపం పెట్టుకుంటాం కదా, దేవుని గురించి పిల్లలకు అన్నట్టయితే రేపు మార్నింగ్ స్వీట్ చేస్తా. ఏం స్వీట్ చేసినా కూడా నేను మీకు చూపిస్తా, ఓకేనా. ప్లీజ్ అండి, ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ అయితే నాకు అందరిది కావాలి, ఓకేనా. రిక్వెస్ట్ చేస్తున్నా అండి, న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అయితే అందరు బాగా చేసుకోవాలి, గొడవలు అయితే ఎవ్వరు పెట్టుకోవద్దు. టైంకి అయితే ఇంటికి వచ్చేయండి, ఓకేనా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల అయితే నా వీడియో అయితే ఇంకొకరికి రీచ్ అవుతుంది, ఇంకొకరు చూడడానికి అయితే ఉంటుంది, ఓకేనా. ప్లీజ్ అండి, thanks for watching. Bye. మళ్ళీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. బాయ్.